Okay, welcome back to GSWS update channel. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మన ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అయితే మనకి ఈ ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పడం జరిగింది, ఎంసీసీ కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఎటువంటి సూచనలు అయితే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చేసింది, ఆ సూచనలతో మనం ఏ విధంగా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే ఎలక్షన్ కోడ్ని ఉల్లంఘన చేయకుండా ఎటువంటి డీవియేషన్ లేకుండా ఎలా అయితే డిస్ట్రిబ్యూషన్ చేయాలనేది మన ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. బట్ ఈరోజు ఏం జరిగిందంటే 30 March 2024 latest update అండి ఇది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక ఇన్స్ట్రక్షన్ అయితే పాస్ చేసింది మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి. అదేంటంటే ఎందుకు పాస్ చేసింది అంటే వాలంటీర్స్కి అగెనెస్ట్గా చాలా కంప్లైంట్స్ అయితే రైజ్ అవుతున్నాయి. అలాగే న్యూస్ పేపర్ రిపోర్ట్స్ కూడా వాలంటీర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అని చెప్పి గ్రౌండ్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో అని చెప్పి కొన్ని పిటిషన్స్ అయితే ఫైల్ అవ్వడం వల్ల ఫైనల్గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే ఈ మూడు పాయింట్స్తో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సిఫార్సు చేసిందనమాట. అదేంటంటే volunteers shall be barred from distribution of cash benefits under any scheme to eligible beneficiaries. అంటే పెన్షన్స్తో సహా, ఇంక్లూడింగ్ pensions అనమాట. క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అక్కడ మీరు చూడొచ్చు, వాలంటీర్ షల్ బి బ్యాడ్ అంటే ఎటువంటి క్యాష్ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి డెబిట్ సంబంధించినటువంటి ఎటువంటి పథకానికి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ అనేది వాలంటీర్స్ చేయకూడదు. షల్ బి బ్యాడ్ అంటే చేయకూడదు. ఎలిజిబుల్ బెనిఫిషరీ అయినప్పటికీ కూడా వాళ్ళకి పెన్షన్తో సహా ఎటువంటి క్యాష్ బెనిఫిటెడ్ స్కీమ్ ఏదైనా సరే వాలంటీర్స్ అనేవాళ్ళు ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్నప్పుడు చేయకూడదు అని చెప్పి అనమాట. సెకండ్ థింగ్ ఏంటంటే hand held devices like mobile, tablets, any other provided to the volunteers be deposited with DEOs till MCC period. అంటే ఏంటంటే వాలంటీర్స్కి స్కానర్స్ అయితేనేమి, అలాగే మొబైల్ డివైజెస్ అయితేనేమి ఇవ్వడం జరిగింది. సో అవన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పి సెకండ్ పాయింట్ అనమాట. థర్డ్ పాయింట్కి వచ్చేసరికి government of Andhra Pradesh may be asked to make alternative arrangements for the distribution of benefits of ongoing schemes to already selected beneficiaries using DBT electronic transfer, preferably or through other regular government employees. So ఈ థర్డ్ పాయింట్లో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ఒక ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ అయితే చేసుకోమని చెప్పి జరుగుతుందన్నమాట. ఆల్రెడీ ఎవరైతే బెనిఫిషరీస్ని సెలెక్ట్ చేసి పేమెంట్ పెండింగ్లో ఉందో ఆన్ గోయింగ్ స్కీమ్స్ అనమాట అవి. సో కోడ్ అమల్లోకి రావడానికి ముందే ఏవైతే మనకి స్కీమ్స్ అయితే ఆల్రెడీ అమల్లో ఉన్నాయో ఆ స్కీమ్స్కి సంబంధించి బెనిఫిషరీస్కి పేమెంట్స్కి సంబంధించి ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్, వాలంటీర్స్ కాకుండా ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ ఎవరైనా రెగ్యులర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్తో చేసుకోమని ఇక్కడైతే చెప్పడం జరిగింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఇచ్చిన డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you very much.